బతుకమ్మ సంబరాల్లో భాగంగా నవరాత్రి ఉత్సవాలు అంటే దాండియా ఉత్సవాలు అనేవి అన్ని వరంగల్లో అయితే అంగరంగ వైభవంగా జరుపుకోవడమే జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అయితే హనంకొండలోని టీటీడీ కళ్యాణ మండపం దగ్గర అయితే దాండియా ఈవెంట్ అనేది నిర్వహించారు. మరి అసలు ఈ ఈవెంట్ ఎలా నిర్వహిస్తున్నారు, అసలు ఎలా జరుపుకుంటున్నారు, ఇలాంటి మరెన్నో విషయాలు మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ మనకి ఎంట్రీలోనే తెలుస్తుంది అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ దాండియా ఈవెంట్ అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. అటు అమ్మాయిలు అబ్బాయిలు అందరు కూడా వచ్చి ఇక్కడ అంగరంగ వైభవంగా డ్యాన్సులు అయితే సంబరాలు చేసుకుంటున్నారు అని చెప్పవచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు పెద్ద పెద్ద లైటింగ్స్ తోని కూడా ఇక్కడ దాండియా ఈవెంట్లు అయితే జరుపుకోవడం జరుగుతుంది. అమ్మాయిలు అయితే మరీ జోష్లో అయితే ఇక్కడ డ్యాన్స్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ మనం చూసుకోవచ్చు అమ్మాయిలు ఇటు అబ్బాయిలు అందరు కూడా ట్రెడిషనల్ వేర్లో వచ్చి ఇక్కడ వరంగల్ వాళ్ళందరూ కూడా దాండియా ఈవెంట్ అనేది ఇక్కడ అంగరంగ వైభవంగా సంబరాల్లో అయితే మునుగుతున్నారని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు కలర్ఫుల్ డ్రెస్సెస్తో డీజేలో అయితే వీళ్ళు దాండియాలు ఎంత సంబరంగా డ్యాన్సులు వేయడం అయితే జరుగుతుందో మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒక్కొక్కరు చూసుకున్నట్లయితే ఎంతో అందంగా అందమైన అమ్మాయిలందరూ కూడా ఇక్కడనే ఉన్నారని చెప్పొచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు? నీ పేరు?
భవ్య.
భవ్య, ఎక్కడి నుంచి వచ్చావు?
ప్రశాంత్ నగర్.
ప్రశాంత్ నగర్. ఎట్లా అనిపిస్తున్నది మరి వరంగల్లో దాండియా ఈవెంట్ ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో ఎలా అనిపిస్తున్నది?
బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది అందరికి.
అంటే నిన్న కూడా ఈవెంట్ అయింది కదా, మరి నిన్న వచ్చావా?
నిన్న రాలే, ఇవాళనే వచ్చా. ఇవాళ బాగా గట్టిగా డీజే పెట్టి మంచిగా డాన్స్ చేసిన, ఎంజాయ్ చేసిన ఫుల్.
ఎంజాయ్ చేస్తున్నావా మరి? మరి అప్పట్లో అయితే దాండియా ఈవెంట్ అంటే హైదరాబాద్ వరకు వెళ్ళి మనం దాండియా ఆడడానికి వెళ్ళాల్సి వచ్చేది. వరంగల్లో ఎట్లా అనిపిస్తున్నది?
ఇప్పుడు ఇక్కడ పెట్టారు కదా, అందరు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు పెట్టి మంచి పని చేసినారు.
Thank you.
Okay.
So మరి విన్నారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళ మాటల్లో కూడా వాళ్ళైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు. వరంగల్లో దాండియా ఈవెంట్ పెట్టడం అనేది వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పటికే అని చెప్పొచ్చు. నిన్న కూడా దాండియా ఈవెంట్ అయినప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ మన ముందే కూడా డాన్స్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తున్నది. సో మరి ఇంకా ఎలాంటి సంబరాలు ఇక్కడ జరుపుకుంటున్నారో మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. మరి ఈ ఈవెంట్ అయితే AR ఈవెంట్స్ ఆధ్వర్యంలో అయితే ఈవెంట్ అనేది జరుగుతుంది. సో మరి వాళ్ళని అడుగుదాం అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
ఈవెంట్ కండక్ట్ చేసేది మేమే, నేను రితం ప్రొడక్ట్స్. మాది కంపెనీ పేరు వచ్చేసి AR events and party decor. మేమిద్దరం కలిసి చేస్తున్నాం. వీళ్ళది Rhythm Productions and AR, we both are conducting this event. నిన్న ఈరోజు October 6th and 7th 2 days అయింది ఈవెంట్. నిన్న అరౌండ్ 1500 to 2000 crowd వచ్చింది. ఈరోజు అరౌండ్ 1500 క్రౌడ్ వచ్చింది. గ్రాండ్ సక్సెస్గా ఈవెంట్ కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు తోటి లాస్ట్ నెక్స్ట్ ఈవెంట్ వచ్చేసి దివాళీకి ఉంటుంది. న్యూ ఇయర్ 31st కూడా ఉంటుంది.
కూడా ఈవెంట్ కండక్ట్
ఉంటుంది. మేము ఆల్రెడీ లాస్ట్ టైం హోలీ ఈవెంట్ కూడా కండక్ట్ చేసాము, రిథమ్ ప్రొడక్షన్స్ AR ఈవెంట్స్ కలిపి. నెక్స్ట్ ఈవెంట్ దివాళీకి ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి న్యూ ఇయర్కి కూడా ఉంటుంది.
అంటే ప్రతిసారి వరంగల్లో మీరు ఇట్లా ఈవెంట్ కండక్ట్ చేస్తుంటారా దాండియా ఈవెంట్?
ఎవ్రీ టైం మేము కండక్ట్ చేస్తాం. వరంగల్లో the biggest event అంటే మా ప్రొడక్షన్ మా ఈవెంట్ ద్వారానే అవుతుంది. అంటే నార్మల్గా ఇట్లా కాన్సెప్ట్ పరంగా వెళ్తే.
అంటే నార్మల్గా దాండియా ఈవెంట్స్ కానివ్వండి, ఏం ఈవెంట్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్న వాళ్ళు వరంగల్ వాళ్ళు హైదరాబాద్ వరకు వెళ్ళాల్సి వచ్చేది. మరి ఇక్కడే జరుపుకుంటున్నారు కదా, మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
అంటే బేసిక్ ఏంటంటే మేము కూడా హైదరాబాద్ వెళ్ళి చూద్దాం, ఎప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి విజిట్ చేసేది. ఆహా, వరంగల్లో కూడా మేము ఒక కాన్సెప్ట్ పెట్టి క్రియేట్ చేయొచ్చు కదా అనే కాన్సెప్ట్తో మేము ఇక్కడ స్టార్ట్ చేసాం. ఫస్ట్లో లాస్ ఉండే కానీ ఇప్పుడు జస్ట్ మేము ఏంటంటే వితౌట్ ప్రాఫిట్ ఈవెంట్ కండక్ట్ చేసాం, జస్ట్ ఫర్ our branding.
మీరు ఒక్కరే హ్యాండిల్ చేస్తున్నారా మరి ఈవెంట్ని?
పోదండి, ఈవెంట్ పరంగా నేను చూసుకుంటాం, ప్రొడక్షన్ పరంగా తమ్ముడు చూసుకుంటాం, వాళ్ళు బోత్ చూసుకుంటారు.
మరి మొత్తం ఎంతమంది పాల్గొంటున్నారు? మరి నిన్న అయింది కదా, నిన్న కంటే ఈ రోజు ఎక్కువ మంది వచ్చారంటారా?
అంటే వచ్చారు, అంటే బేసిక్గా నిన్న ఈరోజు కలిపి 4000 క్రౌడ్ వచ్చారు ఈజీగా. అప్రాక్స్ 4000 క్రౌడ్ వచ్చారు
ఎంతమంది? 4000 క్రౌడ్ వచ్చారు నిన్న, ఈ రోజు రెండు కలిపి.
రెండు కలిపి. అప్పుడు
మరి ఇంకా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఇంక స్టిల్ ఇంకా టికెట్స్ ఓపెన్ ఉన్నాయి, ఇంకా అవుతున్నాయి. కాకపోతే ఇంకా 10 వరకే లాస్ట్ టైం, ఎందుకంటే పోలీస్ నుంచి అప్పటి వరకే మాకు పర్మిషన్ ఉంది కదా. We should also follow rules and regulations కదా. మాకు 10 o'clock వరకు ఈవెంట్ లాస్ట్.
సో మరి విన్నారు కదా, దాదాపుగా 4000 మంది వచ్చి దాండియా ఈవెంట్లో పాల్గొనడం అయితే జరుగుతుందని చెప్పవచ్చు. సో మరి ఇక్కడ ఈ ఈవెంట్ అనేది కూడా వాళ్ళు దివాళీకి కావచ్చు, అటు న్యూ ఇయర్కి కావచ్చు, ప్రతిసారి కూడా వాళ్ళు ఇలానే ఈవెంట్ కండక్ట్ చేస్తారని వాళ్ళు అయితే చెప్తున్నారు. వరంగల్ వాళ్ళందరూ కూడా హైదరాబాద్కి వెళ్లకుండా వరంగల్లోనే ఈవెంట్ అనేది చేసుకుంటున్నారని చెప్పొచ్చు. ఇంకా కూడా టికెట్స్ బుక్ అవుతున్నాయని ఇక్కడ ఈవెంట్ ఆర్గనైజర్ గారు చెప్పడం అయితే జరుగుతుంది. సో మరి ఇక్కడ బౌన్సర్స్ ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
Joseph madam, JK bouncers, Warangal.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? Warangal నుంచి. అంటే ఎంతమంది ఉన్నారు మీరు అందరూ?
Warangal madam. మేము 40 మెంబర్స్ ఉన్నాం.
40 మెంబర్స్ ఉన్నారు.
40 మెంబర్స్ ఉన్నాం.
అంటే ప్రతి ఈవెంట్స్ లో ఇట్లానే వస్తుంటారా మీరు?
మా 10 మెంబర్స్ ఉంటాం, మేము ఉంటాం మేడం. నేనే మేడం మొత్తం కాంగ్రెస్ మొత్తం.
మీరే కాంటాక్ట్. అంటే ఇక్కడ ఏమైనా ఎవరికి మహిళలకు కానీ ఏమి ఇబ్బంది కలగకుండా మీరు ఉంటారన్నట్ట?
లేడీ బౌన్సర్స్ ఉన్నారు మేడం, లేడీ బౌన్సర్స్ ఉన్నారు, లేడీ బౌన్సర్స్ ఉన్నారు, ఇటు మేము ఉన్నాం.
ఓకే, లేడీస్ కూడా ఉన్నారు.
లేడీస్ కూడా ఉన్నారు బౌన్సర్స్.
అచ్చా, లేడీస్ ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు కూడా 10 మెంబర్స్ ఉన్నారు మేడం, 10 మెంబర్స్ ఉన్నారు.
10 మెంబర్స్ లేడీస్ ఉన్నారు, 30 మెంబర్స్.
లేడీ బౌన్సర్స్ ఉన్నారు, మేము ఉన్నాం. మా పైన మేడం. మేడం
అంటే ఏ ఈవెంట్ అయినా కానీ మీరు వరంగల్లో మీరే వస్తారా?
మేము వస్తాం, మేము ఉంటాం మేడం. ఏ విషయం మేము ఉంటాం. ఏపీ ఉన్నా కానీ ఏమన్నా ఓపెనింగ్స్ ఉన్నా కానీ మేము ఉంటాం మేడం. జేకే బౌన్సర్స్ అని మేమే ఉంటాం.
ఇప్పటి వరకు అయితే మీ అవసరం ఏమైనా వచ్చిందంటారా మరి ఇక్కడ?
ఉంది మేడం, పక్కా. మనం మంచిగా చూసుకుంటాం మేడం. మాకు కూడా కొంచెం ఒక వర్క్ లెక్క, అంటే ఇంతగానము మా డైట్ మీ అంతా చూసాం కదా.
అంటే మీకు ఎప్పటికీ ఉంటుందా ఈ వర్క్?
డైలీ ఉంటుంది మేడం, డైలీ ఉంటుంది, డైలీ ఉంటుంది మేడం. వర్క్ ఏమన్నా మాల్ ఓపెనింగ్స్ ఉన్నా కానీ ఏమున్నా కానీ మాకే కాంటాక్ట్ చేస్తారు.
అవును మేడం, thank you.
So మరి విన్నారు కదా, ఇక్కడ బౌన్సర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 40 మంది బౌన్సర్ని ఏర్పాటు చేయడం జరిగింది. జేకే బౌన్సర్స్ అన్నమాట వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఈవెంట్ అయినా సరే వీళ్ళు వచ్చి బౌన్సర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఈవెంట్లో ఏ డిస్టర్బెన్స్ లేకుండా వీళ్ళు మాత్రం ఇక్కడ వీళ్ళకి కంట్రోల్ చేయడానికి మాత్రం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. 30 మంది మగవాళ్ళు బౌన్సర్స్ ఉన్నారు. అండ్ 10 మంది ఆడవాళ్ళని బౌన్సర్స్ ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అంటే ఈవెంట్ అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి అనేది వీళ్ళని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారని కూడా చెప్పవచ్చు. మనతో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఇందు ప్రియ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. హాయ్ అండి, ఎట్లా అనిపిస్తున్నది మరి వరంగల్లో ఇంత పెద్ద ఈవెంట్?
హాయ్, చాలా బాగుంది ఈవెంట్.
అంటే ఈవెంట్ అంటే నార్మల్ గా దాండియా ఈవెంట్ అంటే హైదరాబాద్ వరకు వెళ్ళాల్సి వచ్చేది, మరి వరంగల్లో ఇంత పెద్ద ఈవెంట్ అవుతుంటే ఎట్లా అనిపిస్తున్నది?
హైదరాబాద్ వరకు పోవాల్సిన అవసరం లేదు, మా వరంగల్ అన్నీ ఉన్నాయి మాకు.
మరి ప్రతిసారి ఇట్లానే వస్తుంటారా మరి మీరు?
ఇంకా ఎక్కువ వేసుకుంటాం గ్రాండ్గా.
ఇంత అందంగా రెడీ అయ్యి వచ్చారు, మరి మీ ఫ్యాన్స్ షాక్ అయిపోతున్నట్టున్నారు కదా,
అవును,
ఏం చెప్పాలనుకుంటున్నారు మరి మీ ఫ్యాన్స్ కి?
మాటలు రావట్లే, ఎంజాయ్మెంట్ వైబ్లో ఉన్నాం మేము.
చాలా వైబ్ అవుతున్నట్టున్నారు.
యా,
మరి నిన్న కూడా ఈవెంట్ అయింది కదా, నిన్న వచ్చారా మరి మీరు?
వచ్చా.
వచ్చారా? ఎట్లా అనిపిస్తున్నది మరి?
చాలా బాగుంది.
నిన్నటికంటే ఈ రోజు ఇంకా ఎక్కువ క్రౌడ్ వచ్చినట్టు అనిపిస్తున్నదా?
అవును, చాలా ఎక్కువ క్రౌడ్ వచ్చింది.
Thank you. So మరి విన్నారు కదా, ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా రావడం జరిగింది ఈవెంట్కి అయితే. మరి వాళ్ళైతే చాలా వరంగల్లో ఉండే వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఛాన్స్, మంచి ఎంజాయ్మెంట్ అని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ కౌశిక్తో సంతోష్, NSR news, Warangal.